నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్. పారిశ్రామిక క్షేత్రంలో ఘనంగా గుడ్ ఫ్రైడే ప్రార్థనలు. కాలనీలో కాంగ్రెస్ శ్రేణుల నిరసన. బీఆర్ఎస్ స్వర్ణోత్సవ సన్నాహక సమావేశము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
ప్రపంచ మానవాళికి ప్రేమ, శాంతియుత మార్గాలను బోధించిన లోక రక్షకుడు యేసుక్రీస్తు. జగతికి శాంతి సందేశం ఇచ్చేందుకు తన రక్తాన్ని చిందించి శిలువ వేయబడిన ఆ మహనీయుని త్యాగానికి ప్రతీక ఈ గుడ్ ఫ్రైడే పండుగ. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో క్రైస్తవ సోదరి సోదరిమణులు గుడ్ ఫ్రైడే ప్రార్థనను భక్తి శ్రద్ధలతో ఆచరించారు. ఇక్కడి చర్చిల్లో ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. శిలువపై యేసుక్రీస్తు పలికిన ఏడు మాటలను స్మరించుకున్నారు. కాగా గోదావరిఖని గాంధీనగర్లోని సిఎస్ఐ సెయింట్ పాల్ చర్చిలో గుడ్ ఫ్రైడే ప్రత్యేక ప్రార్థనను భక్తి శ్రద్ధలతో నిర్వహించగా pastorate chairman Reverend M Lakshman Jacob ప్రార్థనా పరిచర్య చేశారు.
చుట్టూ తిరుగుతారు, చుట్టూ తిరుగుతారు, తిరిగి మళ్ళీ లోపలికి వస్తారు. ఇక్కడ తీసుకుంటారంటే బయట.
పోతే చదివిన కొడతారు కదా.
స్తుతి మహిమ ప్రభావం దేవాతి దేవునికే చెల్లుగాక. ఈ ప్రపంచ దేశము ఎంతో భక్తి శ్రద్ధలతో ఎదురు చూస్తున్నటువంటి శుభదినము, శుభ గడియ, గుడ్ ఫ్రైడే, మంచి శుక్రవారం. సంవత్సరంలో ఏ శుక్రవారానికి లేని ఘనత, మహిమ, ప్రభావము ఈ గుడ్ ఫ్రైడేకు, మంచి శుక్రవారానికి ఉందని మరొకసారి నేను జ్ఞాపకం చేస్తా ఉంటున్నాను. ఎందుకంటే లోక మానవాళి కొరకు ప్రభు అయిన యేసు క్రీస్తుల వారు ఆయన శిలువ మరణము పొందుట కొరకే పరలోకము నుండి భూలోకానికి ఆయన దిగి వచ్చారు. మానవులు చేసిన తప్పిదములు, మానవులు చేసిన పాపములు, మానవులు చేసినటువంటి ప్రతి నీచమైన క్రియ కొరకు ఆయన బలియాగమయ్యాడు యేసు ప్రభుల వారు. అందుకొరకే నీకు గొర్రెపిల్ల రక్తం వల్ల కానీ మేకపిల్ల రక్తం వల్ల కానీ పాప విమోచన లేదు. మీ అందరి కొరకు పాప లోక పాపాలు మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్లగా నేను చనిపోతున్నానని యేసు ప్రభుల వారు చెప్పి ఆయన చివరి సమయంలో ఆ శిలువ మీద ఏడు మాటలు పలికి ప్రపంచానికి గొప్ప సూక్తిని చెప్పినటువంటి వారు మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు. ఈ గుడ్ ఫ్రైడే గురించి మనందరం కూడా తెలియని విషయం కాదు, కానీ ఈరోజు మనము దీనిలో ఉన్నటువంటి మంచిని చేకూర్చుకొని, మంచిని చేపట్టి మనందరం కూడా యేసు ప్రభు వలె ఆయన సాక్షులుగా, ఆయన బిడ్డలుగా జీవించాలని ప్రభు కోరుకుంటూ ఉంటున్నారు. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయుగాక. ఆమేన్.
గింజ కటింగ్ లేకుండా ధాన్యం కొనుగోలు చేస్తున్నామని, వడ్ల కొనుగోలులో పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నామని, రైతులను మోసం చేసిన ప్రభుత్వం బీఆర్ఎస్ మాత్రమేనని, ప్రజా ప్రభుత్వంలో చివరి ఆయకట్టు వరకు సాగు నీరు అందిస్తామని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. పాలకుర్తి మండలంలోని బసంతనగర్, పాలకుర్తి, గుంటూరుపల్లి, ఎలకలపల్లి, కొత్తపల్లి, రామారావుపల్లి, తక్కలపల్లి, పుట్నూరు, గుడిపల్లి, జయ్యారం, కుక్కలగూడూరు గ్రామాల్లో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మార్కెట్ కమిటీ చైర్మన్, ప్రభుత్వ అధికారులు, రైతు సమితి సభ్యులు తదితరులు ఉన్నారు.
అన్నా, నువ్వు అడ్డం జరిగే, అడ్డం జరుగు.
అన్నా ప్లీజ్ అన్నా జరిగే
బాబు కొంచెం.
అన్నా ఇటు పోయండి అన్న, పోయండి.
అదే అదే అది కరెక్ట్ జోక్.
దాన్ని రాష్ట్రంలోనే ఆదర్శ.
నా రైతుకు ప్రభుత్వం తరపున బోనస్ అయితే కానీ, వాటరు విషయంగా అయితే కానీ అందరం నైంటీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పంట పండించినాం. దానికి సంతోషంగా ఉంది. బోనస్ ఐదు వందల రూపాయలు మాకు గత వర్షాకాలంలో ఇచ్చారు. క్వింటల్కి ఐదు వందల రూపాయలు నాకు బోనసా. నాకు తోటలో ఒక రైతుగా నాకు ముప్పై ఆరు వేల రూపాయలు బోనస్ వచ్చింది వర్షాకాలంలో. అట్లా ఇక్కడ కూడా అందరికి నలభై వేలు యాభై వేలు అట్లా కొంతమందికి వచ్చినాయి. దాదాపు అందరికి వచ్చినాయి బోనస్.
లక్ష దాటే వరకు వచ్చింది, లక్ష దాటేసింది.
సార్ లక్ష ఇక్కడ ఈ సంవత్సరం కూడా పంట బాగానే పండింది రైతులకు, నీటి కొరత లేకుండా ధాన్యం తొందరగా సేకరించి తొందర తొందరగా పంపాలని కోరుకుంటున్నాం.
అవన్నీ వద్దు.
మన ఎమ్మెల్యే గారికి నమస్కారాలు, అందరికీ నమస్కారాలు. ఆ, ఆ, మన కాంగ్రెస్ ప్రభుత్వము ఆ, అది రైతు బోనస్ అని ఆ, ప్రవేశపెట్టిన పథకం చాలా మంచిగా ఉంది. రైతులకు మాకు లాభం అవుతుంది. ఐదు వందలు ఇచ్చడం వల్ల ఎక్కువ రేటు, ఆ, ఆదాయం ఎక్కువ వస్తుంది. మళ్ళా దీన్ని పేద ప్రజలైన వారికి సన్న బియ్యం ఇవ్వడంగా వాళ్ళు కూడా తిని అందరూ సంతోషపడతారు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం, చక్కటి నిర్ణయం. మన గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. అందరికీ ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన ఉంది మంచి పథకాలు కూడా చాలా మందికి మొత్తం అయింది మా గ్రామంలో దాదాపు.
రుణమాఫీ రా ఎంతమందికి?
ఆ, కూడా మాకు పోయిన వర్షాకాలం వచ్చింది, మంచిగానే అందరికి వచ్చింది. ఆ, అన్ని విధాలా గవర్నమెంట్ రైతులకు సహకరిస్తుంది. ఈ రోజు ఈ రోజు నీటి ఎద్దడి లేకుండా కూడా కెనాల్ వాటరు సప్లై చేయడం జరిగింది. ఆ, అన్ని విధాలుగా మాకు మంచి సహకరించింది.
తక్కలపల్లిలో మాత్రం ఒకటి ఏంటంటే సోమవారం సత్యనారాయణ గారు చేశారు, అప్పటి నుండి చేస్తున్నాం మేము. తర్వాత కోరుకంటి చంద్ర వచ్చారు. ఇప్పుడు అన్న వచ్చిన తర్వాత అంటే నేను పార్టీ విషయంలో ఏం మాట్లాడలేదు, ప్రేమగా మాట్లాడుతున్నాను. బట్ ఏంటంటే ఈ రోజు మాత్రం ఫుల్ హ్యాపీగా ఉన్నాను నేను. అమాలికి వాల్యూ ఇచ్చారా లేదా రైతులకు వాల్యూ ఇచ్చారా నాకు తెలియదు, కానీ అమాలికి మాత్రం ఫుల్ గ్రేట్గా అనిపిస్తుంది నాకు. హండ్రెడ్ పర్సెంట్ మాత్రం వేశారు అంతే. ఎమ్మెల్యే గారు వచ్చారు, మా సర్పంచ్ గారు వచ్చారు, ఇవన్నీ కాకుండా రైతులందరూ ఇక్కడే ఉన్నారు. నేను చేస్తున్నా, నేను అమలు పని చేస్తున్నాను. గ్రాడ్యుయేట్ that నేను ఏం మాట్లాడలేదు. బట్ ఏంటంటే అమలు పని చేస్తున్నాను. ఒక రైతును కూలీని, నేను కూడా నేను డ్రైవర్ని. బట్ ఏంటంటే మాత్రం ఈ రోజు ఫుల్ హ్యాపీగా ఉన్నాను నేను. ఏ రోజు కూడా కనపడలేదు ఇది. తక్కలాంటి జరగాలి, మమ్మల్ని మాత్రం డెవలప్ చేయండి. మాకు ఉద్యోగాలు వద్దు, ఈ అమల్ని మాత్రం డెవలప్ చేయండి మీరు.
ఈ రెండో పంట ఒక్క గింజ కూడా కోయకుండా ఎలాంటి తాళనో దుబ్బనో మన్ననో రైతుని ఇబ్బంది పెట్టకుండా పండించిన ప్రతి పంటను ఈరోజు కొంటా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఒకటే ఉండే, ఇదే కళ్ళంలో వర్షాలు పడి ఆ రోజు లారీలు పెట్టి ఎక్కించి తాళని దుమ్మని ఏదో అని మొలకలు వచ్చినాయని నానా గోస పెట్టి పద్నాలుగు పద్నాలుగు కిలోలు కోసారు. ఈడ ఆరు కిలోలు కోస్తే, ఒకరు ఎనిమిది కిలోలు కోస్తే, మిల్లు పోతే ఇంకో నాలుగు కిలోలు కోస్తే పద్నాలుగు కిలోలు కోసారు. ఒక్కొక్క రైతుకు డెబ్బై వేలు దాకా కూడా నష్టం వచ్చింది. అప్పుడు కూడా మనోరు వస్తే ఇక్కడ బాధపడుతుండే ఆయన, కానీ ఏం చేయలేని పరిస్థితి. నేను ఈ నుంచి ఆడాక మీరు ఒక్కొక్క ఆడబిడ్డ ఇంటి రైతు అయితే బొలబొల ఏడుస్తా ఉంటే ఆడబిడ్డలు ఆ కన్నీరు ఆపేవాడు లేకుండే, చూసేటోడు లేకుండే. ఆ రోజు ప్రభుత్వం లేనప్పుడు కూడా నేను వచ్చి నిలబడ్డ వాళ్ళ ఎంబడి మాట ఇచ్చినాం. వాళ్ళ ప్రభుత్వం రాగానే ఒక్క గింజ కూడా కోయమని చెప్పినాం. ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ మాట నిలబెట్టుకున్నాం. ఇలా రేవంత్ రెడ్డి గారు రైతు ముఖాన చిరునవ్వు ఉండాలి, ఆ కుటుంబంలో అన్నం పెట్టేవాడు సంతోషంగా ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందనే ఒక ఆలోచనతోటి ఇవాళ రెండు లక్షల లోపు రుణం మాఫీ చేసినాం. ఇవాళ రైతు భరోసా ఇస్తున్నాం, రైతు ఆత్మీయ భరోసా కూడా ఇస్తా ఉన్నాం. సన్నాలకు ఐదు వందలు ఇస్తా ఉన్నాం బోనస్. ఈరోజు ఏ ఊరికి వెళ్ళినా, ఒక రామగుండం నియోజకవర్గం కాదు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆ జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా రెండు లక్షల ఎకరాల పంట పెట్టే పెద్దపల్లిలో యాభై ఆరు కోట్ల రూపాయలు బోనస్ వచ్చింది. ఇవాళ మన ఊళ్ళలో ఏ ఊరికి పోయినా అన్నా నాకు లక్ష యాభై వేలు వచ్చింది బోనస్. ఈ ప్రభుత్వం చల్లగా ఉండాలి, పదేళ్ళు పది కాలాల పాటు ఉండాలి, ఉంటే ఇవాళ రైతు బాగుపడతాడని చెప్పి ఇలా అంటా ఉన్నారు. గర్వం అనిపిస్తా ఉంది. ఆడబిడ్డలు ఇళ్ళలోకి వెళ్ళొచ్చి రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాడు, పది లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాడు. మా నాయనకు బాగా జరిగింది. ఇవాళ గ్యాస్ ఐదు వందలకే వస్తా ఉంది. ఒక పేదరాలు వచ్చి నాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందన్నా, ఇల్లు కట్టురా, ఇంట్లో అడుగు పెట్టుమని అంటా ఉన్నారు. దీంతో పాటు చదువుకున్న యువకులు ఇవాళ రాజీవ్ యువ వికాస్ చేస్తున్నారన్నా, మాకు అవకాశం ఏంటి? మా అన్నకు నౌకరు వచ్చింది, అరవై వేలు నౌకర్లో మా అన్నకు వచ్చింది, నాకు రాలే, కానీ రాజీవ్ యువ వికాస్ ఇస్తారట, ఇవ్వండి అన్నా మేము పెట్టుకుంటామని చెప్తా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి సంక్షేమాలు ఎక్కడ కూడా చూడలేదు అని చెప్పి రాష్ట్రం అంతా కూడా ఇవాళ ఈ ప్రభుత్వం పది సంవత్సరాల పాటు, పది ఏళ్ల పాటు ఉండాలి, జీవితాంతం ఉండాలి, ఇదే మాదిరిగా ఉండాలి అని చెప్పి చెప్తున్నారు తప్ప ఇవాళ ఇంత సంతోషంగా ఉంటా ఉంటే ఇవాళ టిఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ ఏమో రైతు వ్యతిరేకి, రైతులు పండించిన ధరను పంట దేశవ్యాప్తంగా కొనదు, వాళ్ళపై చట్టాలు తీసి ట్రాక్టర్లు తొక్కి చంపుతా ఉన్నారు.
ఇక బీఆర్ఎస్ వాళ్ళ సంగతి పది సంవత్సరాలు మున్నర దాకా మీరే చూసారు.
వరంగల్ ఎల్కతుర్తిలో జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ సభకు గులాబీ సైన్యం తరలి రావాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పిలుపునిచ్చారు. గోదావరిఖని మార్కండేయకాలనీలోని ఓ ఫంక్షన్ హాల్లో లక్ష్మీనగర్ పట్టణ కమిటీతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. చలో వరంగల్ సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. గౌతమీనగర్ పట్టణ అధ్యక్షుడు జక్కుల తిరుపతి, లక్ష్మీనగర్ పట్టణ కమిటీ అధ్యక్షుడు నూతి తిరుపతి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు నడిపెల్లి మురళీధరరావు, డివిజన్ల ఇన్ఛార్జీలు మేకల కొమరయ్య యాదవ్, దండు రవీందర్, రత్నాకర్, రమ్య యాదవ్, ప్రభంజన్ రెడ్డి, బక్కయ్య, మాధవరావు, రాజబాబు, చల్లా రవీందర్ రెడ్డి, అడప శ్రీనివాస్, మహేష్, గుర్రం పద్మ, చింటూ, శ్రావణ్ తదితరులు ఉన్నారు.
చెప్పింది కదా. అందుకోసమే ఈ సమయంలో కేసీఆర్ గారు ఇరవై ఐదేళ్ల ఈ రజతోత్సవ సభలో అన్ని విషయాలను మాట్లాడడం కోసం, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పాలనను ఎండగట్టడం కోసం రజతోత్సవ సభలో గొప్ప ప్రసంగాన్ని ఇవ్వబోతున్నారు. దానికి మన డివిజన్లలో ఉన్నటువంటి ముఖ్య నాయకులను తప్పకుండా మనం అందరం కూడా తీసుకొని పోవాలి. ఆనాడు ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏ విధంగా అయితే నడుము బిగించినమో, వస్తుందో రాదనుకున్న తెలంగాణ కోసమే నిలబడి కొట్లాడినటువంటి వాళ్ళం. ఇవాళ కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నటువంటి సందర్భం. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితేనే మా బతుకులు మళ్ళీ మా బతుకులలో వెలుగులు నిండుతాయి అని చెప్పేసి అనుకుంటున్నటువంటి సందర్భం. కాబట్టి తమ్ముళ్ళారా, అన్నలారా, మీరందరూ కూడా చైతన్యానికి ప్రతీకలుగా ఉన్నటువంటి వాళ్ళు, మొదటి నుండి ఉద్యమ కార్యాచరణలో పాల్గొన్నటువంటి వాళ్ళు, మీరు తప్పకుండా ఈ యొక్క ఉద్యమ కార్యాచరణలో పాల్గొన్నటువంటి విధంగానే ఇలా మన ప్రభుత్వం వచ్చేంత వరకు కూడా మళ్ళీ ప్రజల పక్షాన నిలబడి ఈ యొక్క మీరు ప్రశ్నించేటువంటి గొంతుకగా ఈ యొక్క ప్రభుత్వాన్ని నిలదీయాలని ఈ సందర్భంగా మీకు అందరికి కూడా ప్రత్యేకంగా కోరుతా ఉన్నాను. ప్రతి డివిజన్ నుంచి వెళ్ళి యాభైకి తగ్గకుండా వంద మంది అయితే రెండు బస్సులు, యాభై మంది అయితే ఒక్క బస్సు. ఆ రోజు ఉదయమే మీరందరూ కూడా మీ యొక్క డివిజన్లలో మనకు గులాబీ జెండాలు ఉన్నాయి, లేకపోతే దానికి ఒక కలర్ వేసుకొని మంచి ఒక జెండా ఏర్పాటు చేసుకోండి ఇన్ఛార్జీలు. ఆ రోజు బస్సులో ఎక్కడానికి ముందు అందరు కలిసి జై తెలంగాణ అని అక్కడ అందరూ కూడా జెండా ఎగరవేసి మళ్ళీ మేమందరం కూడా కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాం, ముఖ్యమంత్రి అయ్యేదాకా కూడా మేము మడిమ తిరగని ఈ ఉద్యమ కార్యాచరణ ప్రజాక్షేత్రంలో ప్రజలను చైతన్యం చేసి ప్రజల పక్షాన నిలబడతామని చెప్పేసి మీరందరూ కూడా ప్రతిజ్ఞ పూని ఆ యొక్క
నేషనల్ హెరాల్డ్ కేసు ఛార్జ్ షీట్లో అక్రమంగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పేర్లను చేర్చడాన్ని నిరసిస్తూ ఎయిటీన్ క్లైన్ కాలనీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుండేటి రాజేష్ ఆధ్వర్యంలో ఈరోజు ఎయిటీన్ క్లైన్ కాలనీ ప్రధాన రోడ్డు మీద నిరసన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ నిరసన కార్యక్రమంలో కాంగ్రెస్, దాని అనుబంధ సంఘాల నాయకులు ఉన్నారు.
Modi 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 B J P B J P B J P B J P B J P Congress party Congress party Congress party Congress party Congress party.
Sridhar Babu గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. Congress party, Congress party.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.